శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా రాఘవేంద్ర స్వాముల వారి స్తోత్ర పాఠము అయిన తరువాత రాఘవేంద్ర స్వాముల వారిచే రచింపబడినటువంటి అనేక గ్రంథములలో ఒకటైనటువంటిది చిన్న గ్రంథమైనటువంటి ప్రాతఃసంకల్ప గద్యాన్ని ప్రవచన రూపంగా చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. ఈరోజు కేవలము గ్రంథ పరిచయము, గ్రంథకర్త పరిచయము చేసి తరువాత ప్రాతఃసంకల్ప గ్రంథ గద్య గ్రంథ ప్రవచనము ప్రారంభం చేయటం జరుగుతుంది. ఏ గ్రంథము ప్రారంభం చేయడానికి ముందు మొదట ఆ గ్రంథము గురించి తెలుసుకోవాలి. ఆ గ్రంథము యొక్క వైశిష్ట్యాన్ని మనం మొదట తెలుసుకొని గ్రంథకర్త యొక్క గొప్పదనాన్ని, మహిమను మనం తెలుసుకున్నప్పుడు ఆ గ్రంథము యొక్క వైశిష్ట్యము, గొప్పదనము మనకు తెలిసి ఆ గ్రంథము చదవాలి అనేటటువంటి ఆశ, తరువాత ఆ గ్రంథము మీద, గ్రంథకర్త మీద ఆదరము, భక్తి పెరుగుతుంది. ఎందుకంటే మధ్వాచార్యుల వారు భక్తికి నిర్వచనం చేస్తూ మహాత్మ్యజ్ఞానపూర్వక సుదృఢ సర్వతోధిక స్నేహో భక్తిరితి ప్రోక్తస్తయా ముక్తిర్న చాన్యథ అంటూ ఉన్నారు. ఏ విషయమందైనా ఎవరి యందైనా మనము భక్తి చెయ్యాలి అని అంటే, ప్రేమ చూపించాలి, ఆదరం చేయాలి అని అంటే అది మహాత్మ్యజ్ఞానపూర్వకంగా, సుదృఢంగా, సర్వతోధికంగా ఉండాలి. ఆ భక్తి కానీ ప్రేమ కానీ మరి ఏదైనా. కాబట్టి ఆ క్రమంలో ఈరోజు గ్రంథకర్త పరిచయము, గ్రంథ పరిచయము సంక్షిప్తంగా చేసే ప్రయత్నం చేస్తాను. ఇక గ్రంథకర్త అయినటువంటి రాఘవేంద్ర స్వాముల వారి గురించి చెప్పటానికి, వారి గురించి, వారి మహిమలను, వారి వ్యక్తిత్వాన్ని వివరించటానికి మనకు ఏమాత్రము యోగ్యత లేదు, అణువంత యోగ్యత లేదు. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి పూర్వాశ్రమపు మేనల్లుడైనటువంటి నారాయణాచార్యుల వారే రాఘవేంద్ర విజయ కావ్యాన్ని రచిస్తూ అస్మద్గురూణామాధిక్యం కవి కోవానువర్ణయేత్ తథాపి తత్ప్రసాదేన భక్త్యా కించిద్వదామ్యహం అని అంటారు. అంటే మా గురువులైనటువంటి రాఘవేంద్ర స్వాముల వారి మహిమను వర్ణించడానికి ఏ పండితునికి సాధ్యమవుతుంది అంటే ఎవరికీ సాధ్యం కాదు. అయితే మీరెందుకు రాఘవేంద్ర విజయ కావ్యాన్ని రచించటానికి బయలుదేరారు అని అంటే కేవలము వారి అంటే రాఘవేంద్ర స్వాముల వారి అనుగ్రహం చేత, వారి యందున్నటువంటి భక్తి అతిశయం చేత కొంత మాత్రమే చెబుతాను అని పండితోత్తములైనటువంటి నారాయణాచార్యుల వారే ఆ మాట అన్నప్పుడు ఇక అత్యల్పులమైనటువంటి మనము, ముఖ్యంగా నేను వారి గురించి వివరించటం అనేటటువంటిది అసాధ్యమైనటువంటి పని. రాఘవేంద్ర స్వాముల వారి గురించి చెప్పటానికి మన జీవిత కాలమంతా సరిపోదు. వారి యొక్క వ్యక్తిత్వాన్ని, వారు చేసినటువంటి పనులను అర్థం చేసుకొని వివరించటానికి. అయితే రాఘవేంద్ర స్వాముల వారు ఈ ప్రాతఃసంకల్ప గద్యం అనేటటువంటి గ్రంథము యొక్క కర్తలు కాబట్టి వారి గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం.
కలియుగ కామధేనువు కల్పవృక్షమైనటువంటి వారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. మూల రూపంలో శంకుకర్ణుడుగా ఉండి బ్రహ్మ శాపము చేత కృతయుగంలో ప్రహ్లాదులుగా, ద్వాపరయుగంలో బాహ్లీకరాజుగా, కలియుగంలో వ్యాసరాజ గురు సార్వభౌములుగా మరియు రాఘవేంద్ర గురు సార్వభౌములుగా అవతరించినటువంటి మహానుభావులు, దేవతా పురుషులు. అందులో జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారి ఆవేశము విశేషంగా కలిగినటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతుని విభూతి కలిగినటువంటి ప్రహ్లాదుల వారి అవతారము రాఘవేంద్ర గురు సార్వభౌములు. కాబట్టి రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి యందు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారి ఆవేశము, సర్వోత్తముడైనటువంటి రామచంద్రుని భగవంతుని విభూతి ఉన్నది. కాబట్టే వారి యొక్క వ్యక్తిత్వం కానీ, వారు చేసినటువంటి పనులు కానీ, మహిమలు కానీ అన్నీ అగమ్యములు. అగమ్య మహిమాలోకే శ్రీ రాఘవేంద్రో మహాయశ. రాఘవేంద్రుల వారి మహిమలు అగమ్యములు. వారు కేవలము మన సాంసారిక తాపత్రయములను పోగొట్టేటటువంటి కలియుగ కామధేనువు కల్పవృక్షం కాదు వాళ్ళు. దాని కొరకు వాళ్ళు అవతరించలేదు. వారి అవతార ప్రయోజనమే వేరు ఉంటూ ఉన్నది. జీవోత్తములైనటువంటి వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారు ప్రతిపాదింపబడినటువంటి అభివ్యక్తము చేసినటువంటి హరిసర్వోత్తముడు, వాయు జీవోత్తముడు, పంచభేదయుక్తమైనటువంటిది ఈ ప్రపంచము, భగవంతుడు ఈశుడు, జీవుడు దాసుడు, భగవంతుడు సర్వతంత్ర స్వతంత్రుడు, జీవుడు సర్వతంత్ర అస్వతంత్రుడు, వాడు ఈశుడు, జీవుడు దాసుడు అనేటటువంటి ద్వైత తత్వాన్ని, భక్తి తత్వాన్ని జగత్తంతయు వ్యాప్తి చెయ్యటానికి అవతరించినటువంటి అనేక మంది మహానుభావులైనటువంటి యతుల యందు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు కూడా మొదటి శ్రేణి యందున్నటువంటి వారు. అర్థాత్ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మనకు జ్ఞానము, భక్తి, వైరాగ్యాన్ని కలిగించేటటువంటి ఉత్తమమైనటువంటి గ్రంథములు అనేకము, ఒకటి కాదు రెండు కాదు, 48 గ్రంథములని చెబుతారు. అందులో మధ్వాచార్యుల వారి గ్రంథములకు, జయతీర్థుల వారి గ్రంథములకు, వ్యాసరాజ గురుసార్వభౌముల వారి గ్రంథములకు మొదలైనటువంటి మహానుభావుల గ్రంథములకు వ్యాఖ్యానాలను, తరువాత రామచారిత్ర్యమంజరి, కృష్ణచారిత్ర్యమంజరి, ప్రాతఃసంకల్ప గద్యము, సర్వసమర్పణ గద్యము మొదలైనటువంటి స్వతంత్ర గ్రంథములను కూడా వారు రచించి విద్వత్ లోకానికి, పండిత లోకానికి ఒక మహా కానుకను ఇచ్చి మనకు అత్యుత్తమమైనటువంటి భగవంతుని జ్ఞానాన్ని అందించినటువంటి మహానుభావులు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. సంక్షేప విస్తరాభ్యంచ కథయంతి మనీషిణ మనీషిణ అంటారు. ఒకే విషయాన్ని సంక్షేపంగా విస్తారంగా చెప్పగలరు మహానుభావులు, మహాజ్ఞానులు. మధ్వాచార్యులు మహాభారత తాత్పర్య నిర్ణయం అనేటటువంటి ఉద్గ్రంథాన్ని, పెద్ద గ్రంథాన్ని, 5300 శ్లోకములకు పైగా కలిగినటువంటి గ్రంథాన్ని కాకుండా యమక భారతము అనేటటువంటి భారతాన్ని వివరించేటటువంటి చిన్న కృతిని కూడా రచించారు. అదేవిధంగా తమ గురువులైనటువంటి మధ్వాచార్యుల వారి సరళిని అనుసరించి రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు కూడా పెద్ద పెద్ద గ్రంథాలను, ఉద్గ్రంథాలను రచించటమే కాకుండా అతి చిన్న గ్రంథాలను రామచారిత్ర్యమంజరి, కృష్ణచారిత్ర్యమంజరి, ప్రాతఃసంకల్ప గద్యము, సర్వసమర్పణ గద్యము అనేటటువంటి చిన్న చిన్న గ్రంథాలను కూడా ఆ గ్రంథాలలో అత్యంత విస్తారమైనటువంటి భగవత్ తత్వాన్ని, భగవద్ జ్ఞానాన్ని నిక్షిప్తం చేసి రచించి ఇచ్చినటువంటి మహాజ్ఞానులు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. రాఘవేంద్ర విజయంలో నారాయణాచార్యుల వారు చెబుతారు, రాఘవేంద్ర స్వాముల వారి యొక్క రచనా శైలి సంక్షేపంగానూ రాయగలరు, విస్తారంగానూ రాయగలరు అనే దానిని చెబుతూ, ముహుః స్మారిత వాల్మీకిం పునస్తం నౌమిదేశికం యో విస్తీర్ణాం రామకథాం శ్రద్ధరాభిస్సమగ్రహీత్ అని చెబుతారు.
అంటే రామచారిత్ర్య మంజరి అనేటటువంటి ఒక చిన్న గ్రంథము 10-11 శ్లోకాలతో కూడుకున్నటువంటి ఆ గ్రంథంలో వాల్మీకి మహర్షుల వారు 24,000 శ్లోకములతో కూడినటువంటి రామాయణాన్ని రచిస్తే ఆ సమస్త 24 శ్లోకముల యొక్క సమస్త రామాయణ సారాన్ని కేవలము 10-11 శ్లోకాలలో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు నిక్షిప్తం చేసి ఆ రామచారిత్ర్య మంజరి గ్రంథము చదువుతూ ఉంటే ముహుహు స్మారిత వాల్మీకిం, పదే పదే వాల్మీకి మహర్షులే గుర్తుకు వస్తారట. ఎందుకు అనంటే వాల్మీకి మహర్షులు రచించినటువంటి 24,000 శ్లోకయుక్తమైనటువంటి రామాయణాన్నంతా సారభూతంగా చిన్న గ్రంథంలో నిక్షిప్తం చేసినందుకు పదే పదే వాల్మీకి మహర్షులు గుర్తుకు వస్తారట. ఇది రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు అతి సంక్షేపంగా గ్రంథము చిన్నదైన గ్రంథము వామనాకృతిలో ఉన్న దానిలోని విషయము జ్ఞానము త్రివిక్రమాకృతిలో రచించటం అనేటటువంటిది రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి రచన వైశిష్ట్యము. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి ఈ రచనా పటిమ వారికి ఎలా కలిగింది అని అంటే, వాగ్దేవి అయినటువంటి భారతీదేవి యొక్క అనుగ్రహం రాఘవేంద్ర గురు సార్వభౌముల వారికి విశేషంగా ఉన్నది అని రాఘవేంద్ర విజయంలో నారాయణాచార్యుల వారు వివరిస్తారు. శ్రీ రాఘవేంద్ర రత్నానాం రసనారంగనర్తకి శబ్దాంబుది శరజ్యోత్స్న శరణం మమ శారద. రాఘవేంద్ర తీర్థుల వారి నాలుక అనేటటువంటి వేదిక మీద వాగ్దేవి అయినటువంటి భారతీదేవి సరస్వతీదేవి నర్తనం చేస్తారట. కాబట్టి ఈ విధంగా ఇంకా రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి మీద సమస్త దేవతల అనుగ్రహము, గురువుల అనుగ్రహము, రాఘవేంద్ర స్వాముల వారు సన్యాసము స్వీకరించడానికి నిరాకరించినప్పుడు సాక్షాత్తు చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి స్వప్నంలో దర్శనమిచ్చి నీవు సన్యాసము స్వీకరించాలి, పీఠాధిపతి కావాలి, మాధ్వ సమాజాన్ని నీవు సరి అయినటువంటి మార్గంలో పెట్టి మాధ్వ సమాజానికి విజ్ఞాన కోశాన్ని నీవు అందించాలి అని చెబుతూ నాలుక మీద బీజాక్షరములను రచించినటువంటిది ఆమె సరస్వతీదేవి. ఈ విధంగా రాఘవేంద్ర గురుసార్వభౌముల వారి వ్యక్తిత్వము ఎంత గొప్పది అని అంటే, నేను ఇంతవరకు చెప్పిన విధంగా రాఘవేంద్ర గురుసార్వభౌముల వారి యందు భగవంతుని విభూతి, జీవోత్తములైనటువంటి వాయుదేవుల విశేష ఆవేశము, భారతీదేవి యొక్క చదువుల తల్లి వాగ్దేవి అయినటువంటి భారతీదేవి యొక్క విశేష అనుగ్రహము ఉండటం చేతనే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు అన్ని అమూల్యమైనటువంటి గ్రంథములను రచించి జిజ్ఞాసువులకు, జ్ఞాన పిపాసులకు మహదుపకారం చేశారు. అటువంటి ఉత్తమమైనటువంటి అనేక గ్రంథాలలో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి చేత రచింపబడినటువంటి చిన్న గ్రంథము ఈ ప్రాతఃసంకల్ప గద్యము అనేటటువంటి గ్రంథము. ఈ గ్రంథాన్ని ప్రవచన రూపంగా మీకు అందజేయాలనేటటువంటి ఒక చిన్న ప్రయత్నము. ఈరోజు గ్రంథకర్త అయినటువంటి రాఘవేంద్ర గురు సార్వభౌముల వారి పరిచయాన్ని అతి సంక్షిప్తంగా మీకు పరిచయం చేసి, ఇక మన ప్రసక్త విషయమైనటువంటి ప్రాతఃసంకల్ప గద్యం అనేటటువంటి ఈ గ్రంథ పరిచయాన్ని రేపటి ప్రవచనమునందు మీకు చేస్తాను అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.